Welcome to my channel Joysi and Simhadri Vlogs. ఈ వీడియో ఏంటంటే మేము కొత్తగా ఒక పరుపు తీసుకున్నాము. ఇంట్లో మామూలుగా డైలీ మామూలుగా కాస్ట్లీది ఏం కాదు, బయట హాల్లో మామూలు పడుకోవడానికి ఉంటుందని చెప్పి ఒక పరుపు తీసుకున్నాము. 1000 రూపాయలు అనమాట, అంతే. లో బడ్జెట్లో ఎలా ఉంటుందా అని చెప్పి వచ్చాము. చాలా చీప్ కాస్టే. దాన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. అంటే పైకి తీసుకొచ్చేటప్పుడు బరువు అంత లేదంట, సో క్వాలిటీ లేదని అనుకున్నారు. ఇప్పుడు మనం చూడాలి.
మాన్య తప్పుకోమా, కట్ చేయని అది ఇట్రా లేదు.
ఇంకా ఇటు నుంచి ఓపెన్ చేద్దాం. ఇటునా? ఇదేమో గోను బస్తా సంచ, దాంట్లోకి ప్యాక్ చేశారు. క్వాలిటీ లేదన్నారు.
1000 రూపాయలు ఇది. దాంతో కట్ చేయి, కటింగ్ అయిద్ది. ఎందుకు కటింగ్ అవ్వకుండా ఎలాగుంటుంది?
నువ్వు తప్పుకోరా మాన్య.
మాన్య తప్పుకోమా, ఎందుకు నాన్న అలా చేస్తావు మాన్య? అది మెత్తగా ఉందా లేదు? అది
లేదా గట్టిగా ఉంది, రాయిలాగా, గట్టి రాయిలాగా ఉంది పరుపు.
అవునా? నిజంగా ధర్మకోలు ఇచ్చినట్టున్నాడు వాడు. సరే తీ, సరే లేకు నాన్న, లేకు ఒకసారి. మాన్య మాన్య అలా తీ, అలా చేయకు, అలా చేయకు. ఒకవేళ మనం రిటర్న్ పెట్టేయాలంటే మళ్ళీ మొత్తం పోద్ది. ఇటు సైడ్ మాత్రం ఇది తీసి లాగే. మమ్మల్ని రిటర్న్ పెట్టాలంటే
చూడడానికి గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. మాకు ఇంట్లో ఒక పరుపు ఉంటుంది, ఇంకోటి గ్రీన్ కలర్ పరుపు. అది ఎంత?
అదా 2500 అది.
1500, 2500. అది అసలు చాలా స్పాంజ్ మెత్తగా ఉంటుంది ఆ పరుపు. ఇది కూడా అలాగే ఉంటుందేమో నన్ను ఎక్స్పెక్ట్ చేసే, కానీ చాలా గట్టిగా ఉంది.
మడత పెట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు. గట్టిగా ఉందా? స్పాంజ్లా ఉందా? అవునా? హే ఇట్రా మాన్య, పట్టుకో, రెండు దెబ్బలు వేద్దాం.
వదులు వదులు వదులు.
హే ఇట్రా మాన్య, పట్టుకోనా, పట్టుకో పిల్లలు, పట్టుకో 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 పట్టుకో. కుదురు మాత్రం అసలు ఉండవు అసలు. థర్మకోల్లా ఉందా? కింద ఇవ్వలేదా? ఆడు ఏమిచ్చాడు? స్పాంజ్ ఏంటి అని చెప్పి ఉంటుంది కదా. రిటర్న్ పెట్టేద్దాం లేకపోతే.
రాయిలా ఉంది,
రాయిలా ఉందా?
రాయే. లేకురా, లే సరే లేవు, లే.
తప్పుకోమ్మా, ఉంగరం చూపించు మాన్య, నీ ఉంగరం ఇది.
నీ ఉంగరం చూపించాలి, నీ ఉంగరం చూపించు వాళ్ళకి, వీడియోలో చూపించు నీ ఉంగరం.
వీడు ఇలా చూపించు, ఇలా చూపించు.
ఇలా చూపించాలి, ఇలా చూపించు. అమ్మా నువ్వు తిట్టగానమ్మ, ముందే చూపించమ్మ వాళ్ళకి ఉంగరం.
ఏ నుంచో లేకపోతే ఏంటి అలాగే ఉందా నిజంగా? స్పాంజ్ లాగా గట్టిగా ధర్మకోల్లా ఉందా ఏంటి? అసే ధర్మకోల్లాగే ఉందంటావా?
ధర్మకోల్, ధర్మకోల్ అంటావా? మరి దారుణంగా వేరే పెట్టి
చూడు, ఏయ్ లేకు ఒకసారి, ఎలాగుంది?
ధర్మకోలా
నాకేం తెలుసు సార్. పరుచు లేకినా ఒకసారి లేకు.
లేదు సరే.
ఆ పరుపు సంగతి
ధర్మాకోల్ అయితే మనమే కొనుక్కొని మనమే వేసుకుంటాం కదా.
అది మధ్యలో గ్యాప్ నేను చెప్తున్నాను, ఆ గ్యాప్ పోద్దే ఒకవేళ పోతే ఏం పరిస్థితి అని అడిగానా? తెగిపోయింది అనుకో ఏం పరిస్థితి?
తెగదు, ఇది క్లాత్ కదా.
మళ్ళీ కుట్టించుకుంటామేనా? ఎలాగో మెత్తగా ఉందంట అసలు.
లేదు ఒకసారి లేకు, చేస్తాను.
లేకు ఒకసారి పడుకుందో లేకు.
లోపల చూసి చెప్తాను.
లోపల ఓపెన్ చేయించవచ్చా? ఓహో,
థర్మాకోల్.
ధర్మకోలా? అదేం పరుపు అది? ఆ? ధర్మకోల్ కదా పిచ్చిదాన, ధర్మకోల్ కదా అది. ధర్మకోల్ వేరు కదా, ధర్మకోల్ కాదు ఇది.
లేక పూర్తిగా అర్థం లే.
లే.
మనం సిజర్ పట్టుకుని
బయట బయట పాడేద్దామా? బయట తీసుకెళ్ళు. తీ తలుపుది, తలుపుది
ఫోల్డ్ చేసుకోవచ్చు అని చెప్పి వేసేయాలి.
ఉంచు, ఏమవుతుంది వాడు వేసేస్తున్నారు.
ఆ తలుపు వేసేయాలి. నువ్వు ఒక్కదానివి. ఏంటో ఏంటి నీ ఆనందం? లేదు లేక పంది లాగలేదు.
నాగలక్ష్మి వాళ్ళు ఉన్నారా?
ధర్మాకోలేనది.
ధర్మకోల్ కాదులే.
అదేలే.
ఓపెన్ చేస్తే ధర్మకోల్ కాదమ్మా.
పడుకో నాన్యా, పడుకోరు.
ఓపెన్ చేసావా?
ఓపెన్ చేసాం కదా, జిప్ ఉంది. మెత్తగా ఉందా చూడు సరే పడుకో. కొంచెం గట్టిగా ఉంది, చాలా గట్టిగానే ఉంది.
ఎలా గట్టిగా ఉంది, రాయి మీద పడుకున్నట్టే
అంతే, రిటర్న్ పెట్టేద్దాం, నాకేం చేద్దాం.
గట్టిగా ఉంది.
పెట్టేసి అట్లాంటి దొరకలేదా మీ అట్లాంటిది?
దొరకలే ఇక్కడ, దొరకలేదు అయ్యి దొరకలే.
గట్టిగా ఉంది, మనం లాగుతాం చూసా పరుపు, అలాంటిది.
అలా ఉంది.
వేస్ట్ అంటవా?
వేస్టే.
1000 రూపాయలు బయట ఎవరు ఇస్తున్నారు ఏదైనా?
చూద్దాం, బాగుందనుకుంటే వాడదాం, అది పంపించేద్దాం. మడతెడతా మడతెడుతుందంటవా?
మడత పెట్టుకోవచ్చు. నాలుగు ఇచ్చాడుగా, నాలుగు రోజులు ఇచ్చాడుగా. మాన్య ఒకసారి ఉండమా?
అలా మడత కాదు నేను అనేది, మామూలుగా అది మడతెడుతుందా అంటున్నా, అవి కాదు. ఇప్పుడు నా పరుపు, మన పరుపు ఎలా మడతెడుతుంది?
అవదు.
అలా అవదు. ఆ పరుపు చూడు ఎలా అయిపోద్దో. సరేలైతే క్లోజ్ చేసేస్తున్నా వీడియో.